కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కాంట్రాక్ట్ లెక్చరర్గా విధులు నిర్వహిస్తున్న శ్రీరామ్ ఈరోజు కాలేజీలోని స్టాఫ్ రూమ్ బయట ఒంటిపై పెట్రోల్ పోసుకుంటూ ఉండగా తోటి సహచర లెక్చరర్లు వచ్చి అడ్డుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుండి తనకు రావాల్సిన గత కొన్నేళ్ల PRC బకాయిలు విడుదల కాలేదనే ఆవేదనతో ఈ విధంగా చేసినట్లు బాధితుడు శ్రీరామ్ తెలియజేశారు.
సార్, ఇప్పుడు మీకు ఏం జరిగిందని చెప్పండి.
చెప్పండి, మీ ప్రాబ్లం ఏం చెప్పండి.
చెప్పుకోవడానికి సిగ్గు అనిపిస్తుంది. ఇన్ని సంవత్సరం ముప్పై మూడు సంవత్సరాలు కాలేజీలో పనిచేసి
చెప్పండి, విషయం చెప్పండి, ప్రాబ్లం ఏమని చెప్పండి.
నాకు రావాల్సిన ఆర్థిక విషయాల్లో నాకు మా ప్రిన్సిపాల్, మా సీనియర్ అసిస్టెంట్, బోర్డులో ఉండేటటువంటి కమిషనర్, ఆఫీస్లో ఉండేటటువంటి సూపరింటెండెంట్ శ్రీనివాసులు రాకుండా ఆఫ్ చేస్తున్నారు నాకు. దాదాపు పదహైదు సంవత్సరాలు మూడు పిఆర్సీలు పెండింగ్ ఉన్నాయి. అవి చేయమని ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా ఎవరు పట్టించుకోవటం లేదు. మేము లెటర్ పంపిస్తున్నాం, నీ చావేదో నువ్వు చావు అంటున్నారు. దాని గురించి ఏం జరుగుతుందో కూడా కనుక్కోవటం లేదు. నా మిస్సెస్ని కూడా ఇక్కడ ఇక్కడే కాలేజీలో చేస్తుంది. ఆమె విషయంలో పర్టికులర్స్ పంపించేటప్పుడు కూడా ఐదు సంవత్సరాలు తక్కువ చేసి పంపించినారు, రికార్డులు లేవని. మళ్ళీ ఆమెకు ఒక్కడికే రికార్డులు లేకుండా ఉంటాయి, మళ్ళీ మిగతా వాళ్ళందరికీ కంటిన్యూస్గా సర్వీసులు పంపించినారు కదా. ఆ రికార్డులు లేనప్పుడు వాళ్ళే కూడా ఉండాలి కదా. మొన్న ఏదో వేరే వాళ్ళకి షూరిటీ ఇచ్చినా అని లాయర్ నోటీస్ వస్తే చెప్పకుండా మొత్తం జీతం మొత్తం కట్ చేసి నూట యాభై రూపాయలు నా అకౌంట్లో వేసినారు. నూట యాభై రూపాయలతో నేను ఎట్లా బతకాలి? నాకు రావాల్సిన ఆర్థిక వనరులు మాత్రం రావడానికి లేదు, ఇవ్వడానికి లేదు. ఊరికే నోటీస్ వచ్చిందంటే కట్ చేసి వాళ్ళ అకౌంట్లో వేసుకున్నారు అమౌంట్. నేను ఎట్లా బతకాలి? ఇన్ని సంవత్సరాలు జాబ్ చేసి నేను ఇదే బతుకు బతకాలా? ఇదేనా నాకు చేసిన న్యాయం? అందుకనే చచ్చిపో అనుకుంటున్నాను.
ఎంతవరకు రావాలి అమౌంట్?
దాదాపు ఇరవై లక్షల వరకు రావాలి. తర్వాత జీతం కూడా పెరుగుతుంది ఆ PRC వస్తే, అది కూడా రాకుండా ఆఫ్ చేస్తున్నారు.